శివుని శాపం, బ్రహ్మదేవుడి ఐదవ తల నశించిన పురాతన కాలంలో మృకండ మహర్షి అనే ఓ మహానుభావుడు తన భార్య మారుదేవితో కలిసి తపస్సు చేసేవాడు.
మహాదేవుని మహిమ, మార్కండేయుని చిరంజీవిత్వం. భయంకర గాథ. ప్రాచీన కాలంలో బ్రహ్మదేవుడు తన సృష్టి మహిమను మరిచి అహంకారంతో పొంగిపోయాడు. నేనే సృష్టికర్త, నా శక్తికే అందరూ ఆధీనము అని గర్వించేవాడు.
వారి జీవితంలో ఒకే ఒక్క కోరిక, పరమశివుడి ఆశీర్వాదంతో ఒక సంతానం కలగాలని.
కాని శివుడి కోపం ఎలా బ్రహ్మదేవునికి గుణపాఠం నేర్పిందో తెలుసా?
ఎన్నో సంవత్సరాల తపస్సు తర్వాత పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు.
బ్రహ్మదేవుని అహంకారం.
నీకు రెండు మార్గాలు, శివుడు గంభీరంగా అన్నాడు.
బ్రహ్మదేవుడు ఐదు తలలతో ఉన్నాడు.
నీ కుమారుడు సాధారణ జీవితంతో దీర్ఘాయుష్మంతుడు కావచ్చు, లేకపోతే పదహారు ఏళ్లపాటు మాత్రమే జీవించిన మహాజ్ఞాని అవుతాడు.
అహంకారం పెరిగే కొద్దీ తన ఐదో తలతోనే వేదాలను నష్టపరిచే మాటలు మాట్లాడుతుండేవాడు. అతని అహంకారం అంతకంతకు పెరిగిపోతోంది. ఒకరోజు బ్రహ్మదేవుడు శివుని కంటే తానే శ్రేష్ఠుడని ప్రకటించాడు.
మృకండ మహర్షి, మారుదేవి ఇద్దరూ కాస్త ఆలోచించి, మా కుమారుడు నాశనం చేసే దేవుడు, కాని నేనే సృష్టికర్త, నా విలువ ఎవరూ తగ్గించలేరు.
కుమారుడు మహాజ్ఞాని కావాలి ప్రభు అని శరణు వేశారు. శివుడు ఆశీర్వదించి అని క్రమంగా మార్కండేయుడు జన్మించాడు.
మాయమయ్యాడు. గర్వంగా చెప్పాడు. శివుని కోపం.
చిన్నప్పటి నుంచే అతడు శివభక్తిలో మునిగిపోయాడు.
బ్రహ్మదేవుని ఐదవ తల నశనం. శివుడు దీనిని చూసి చిరునవ్వు నవ్వాడు.
ఓం నమః శివాయ అనేదే అతని జీవన మంత్రం.
కాని ఆ చిరునవ్వులోనే ఒక విధమైన ప్రళయ శక్తి నిగహించి ఉంది.
అతని మనస్సు భక్తితో నిండిపోయి కాలం అర్థం కాకుండా వెళ్లిపోయింది.
బ్రహ్మ, నీ అహంకారం తుదికి వచ్చేసింది అని శివుడు ఉగ్రరూపం దాల్చాడు.
యమధర్మరాజుని ప్రవేశం ఆదిత్యుల కిరణాలతో మార్కండేయుని పదహారవ పుట్టినరోజు ఆసన్నమైంది.
అక్షరమైన శక్తితో శివుడు భైరవుని అవతారం దాల్చి భయంకరమైన త్రిశూలాన్ని తిప్పాడు.
కాని ఆ రోజే అతని జీవితానికి ముగింపు కావాల్సిన సమయం కూడా.
ఒక్క క్షణంలోనే బ్రహ్మదేవుని ఐదవ తలను కత్తిరించాడు.
ఆకాశం చీకటిగా మారి ఎర్రటి తుఫాను లాంటి గాలి వీచింది.
అందరూ విస్మయంతో చూస్తుండగా ఆ తల భైరవుని చేతిలో చిక్కుకుంది.
యమధర్మరాజు కాలచక్రాన్ని నడిపే మరణదేవుడు మార్కండేయుని ప్రాణాలు తీసేందుకు వచ్చాడు.
కాని ఆ తల శాపం వల్ల శివుని చెంతనే అంటిపడిపోయింది. భైరవుని శాప విమోచనం తన శాపాన్ని తొలగించుకోవడానికి యముడు గంభీర స్వరంలో అన్నాడు, నీ సమయం పూర్తయింది, నీ ప్రాణాన్ని తీసుకువెళ్ళడానికి వచ్చాను.
కాలాన్ని ఎవరూ జయించలేరు. మార్కండేయ, భైరవుడు, శివుడు భూలోకాన్ని తిరుగుతూ క్షమాభిక్ష అడిగాడు. చివరకు కాశీక్షేత్రానికి చేరుకున్నాడు విష్ణుమూర్తి అనుగ్రహంతో.
మార్కండేయుడు భయపడలేదు. కాని అతనికి మరణం గురించి ఆలోచన కూడా లేదు.
భైరవుడు అక్కడ భిక్షాటన ప్రవేశం చేశాడు. ఆ సమయంలో శివయ్య, నా బ్రహ్మ తల భూమికి పడిపోయింది.
శివయ్య, శివుని చేతిలో ఉన్న రక్షణ నీవే అని శివలింగాన్ని ఆలింగనం చేసుకున్నాడు.
ఈ సంఘటన వల్ల కాశీక్షేత్రం పవిత్రంగా మారింది.
యముడు తన భయంకరమైన పాశాన్ని విసిరాడు.
అందుకే కాశీకి వెళ్లి పిండ ప్రదానం చేయడం, శివుణ్ణి పూజించడం అతి మహత్తరమైన కార్యంగా పరిగణించబడుతుంది.
ఒక్క క్షణం భయంకరమైన నిశ్శబ్దం. ఆ పాసం మార్కండేయుని తాకబోయే సమయానికి శివుని ఉగ్రత భక్తుడి రక్షణ బోధ.
ఈ కథ ద్వారా మనకు తెలిసే ధరుణ్ ఉరుములు మోగాయి, భూమి కంపించింది.
అహంకారం ఎంతటి వ్యక్తినైనా నాశనం చేయగలదు.
శివలింగం ఉగ్రరూపం దాల్చింది.
శివుడు న్యాయం, శాంతి మరియు శిక్షల దేవుడు.
యమ, నా భక్తుడిని తాకాలనుకున్నావా?
భక్తి, వినయం మరియు నిజమైన జ్ఞానం ఉన్నవారే శివుని కృపకు పాత్రులు.
ప్రళయ తాండవంతో పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. నీలి మెరుపులు ఆయన త్రిశూలాన్ని ఆనించాయి.
హర హర మహాదేవ.
ఆయన జడల నుండి గంగా ఉప్పొంగింది. యముడు ఒక్కసారిగా వెనక్కి తగ్గాడు.
కాని తాను చేసిన తప్పును తెలుసుకుని భయంతో శరణు వేశాడు. ప్రభూ, నా విధి ఇదే.
కాని మీ భక్తుడిని కాపాడటానికి మీకే శక్తి ఉంది. శివుడు చిరునవ్వుతో మార్కండేయుని తలమీద తన హస్తాన్ని ఉంచాడు. ఈ భక్తుడిని మరణం తాకదు. మార్కండేయ, నీవు ఎప్పటికీ చిరంజీవివై నా భక్తిని కొనసాగిస్తావు. యముడు నమస్కరించి వెనుదిరిగాడు. మార్కండేయుడు అనంత జీవితాన్ని పొందాడు. శివుని మహిమకు ముగింపు లేదు. ఈ కథలో శివుడు భక్తుడికి రక్షకుడిగా నిలిచాడు. పరమేశ్వరుని భక్తి ఎప్పటికీ కాపాడుతుంది. శివుడు భక్తుడి కోసమే తన ఆగ్రహాన్ని ప్రదర్శిస్తాడు. హర హర మహాదేవ.